అంగన్వాడీల నిరసన ఏడో రోజుకు చేరుకుంది. తమ వేతనాలు పెంచాలని మోకాళ్లతో అంగన్వాడీలు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సమ్మె చేపడుతున్నారు. ఈ సందర్భంగా యూనియన్ గౌరవ అధ్యక్షురాలు పి మణి, అధ్యక్షులు తులసి మాట్లాడారు. అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనాలు, గ్రాట్యుటీ అమలు చేసే వరకు పోరాటం ఆగదని హెచ్చరించారు. సమ్మెకు అన్ని తరగతుల ప్రజల నుంచి పూర్తి మద్దతు వస్తోందన్నారు. జగన్ ప్రభుత్వం సమస్యలు పరిష్కరించకుండా అంగన్వాడీ కేంద్రాల తాళాలు బద్దలు కొట్టడం అన్యాయమన్నారు. తమ డిమాండ్స్ పరిష్కరించే వరకు పోరాడతామని వారు స్పష్టం చేశారు. సమ్మెలో అంగన్వాడీ యూనియన్ నాయకులు శోభారాణి, శ్యామల, రామలక్ష్మి, పాప, వేణి, వెంకటలక్ష్మి అధిక సంఖ్యలో అంగన్వాడీలు పాల్గొన్నారు.
ఈ 7 రోజుల నుండి కూడా రోజుకొక కార్యక్రమంతో వినూత్న కార్యక్రమాలు చేస్తూ ఆడవాళ్ళందరమీ కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఇల్లు వాకలే అంగన్వాడీ కేంద్రాలను వదిలేసి ఈ రోడ్డు మీదే ఉన్నాము. ఇప్పటికే అయినా రాష్ట్ర ప్రభుత్వానికి, మన సీఎం గారికి అసలు కనికారం లేదు. ప్రీ స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే తల్లులు పనులకు వెళ్తారు, మా దగ్గర పిల్లల్ని వదిలేసి ఆ తల్లులు కూడా కూలి పనికి వెళ్ళడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది అంగన్వాడీ కేంద్రాలు లేక. అంగన్వాడీ కేంద్రాలు ఓపెన్ చేయించారు తప్ప ఆ అంగన్వాడీ కేంద్రాలు అయితే నడవటం లేదు. ఈ రోజు నుండి ఇంకో కొత్త కార్యక్రమాన్ని తీసుకొని వచ్చారు మన సీఎం గారు. అదేంటి అంటే అక్షయ పాత్ర ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి అక్షయ పాత్ర ఫుడ్ని స్కూళ్ళల్లో పెట్టారు. ఆ స్కూల్కి అంగన్వాడీ సెంటర్కి కనీసం ఒక 3 కిలోమీటర్ల దూరమైనా ఉంటుంది. ఈ 3 కిలోమీటర్ల దూరం దగ్గరికి వెళ్ళి ఈ ప్రీ స్కూల్ తల్లులు వెళ్ళి ఆ ఫుడ్ తెచ్చుకొని ప్రీ స్కూల్ పిల్లలకు పెట్టమని చెప్పేసి పెడుతున్నారు. ఇదివరకే అక్షయ పాత్ర వస్తే అక్షయ పాత్ర బాగోలేదని చెప్పేసి అర్బన్లో తల్లులు, ప్రీ స్కూల్ పిల్లలు, తల్లులందరూ కూడా తరిమి కొట్టడం జరిగింది. అది మన ప్రభుత్వాలకి ముందే తెలుసు. అయినా సరే ఈరోజు అక్షయ పాత్రను తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఎవరు కూడా అక్షయ పాత్ర ఫుడ్ కోసం వెళ్ళను అంటున్నారు.
మా అంగన్వాడీల సమ్మె ఈరోజు ఏడో రోజుకి వచ్చిందండి. ఏడో రోజుకి వచ్చినా సరే మాకు అసలు ఇంతవరకు కూడా మా ప్రభుత్వ జగనన్న గారు ఇంతవరకు మాకు ఏమీ కూడా ఒక ఏది గుడ్ న్యూస్ అనేది చెప్పట్లేదండి. ఎప్పుడు చెప్తారు అనేసి ఎదురు చూస్తున్నాము. కానీ న్యూస్ చెప్పకుండా, గుడ్ న్యూస్ చెప్పకుండా తిరిగి మమ్మల్ని మా సెంట్రల్ తాళాలు పగలగొట్టించి అక్కడ మేము ఉంటే మా తలలు కూడా పగలగొట్టిస్తారా ఈ ప్రభుత్వం? ఏంటి చెప్పండి. అసలు అసలు మేము ఏం అడగట్లేదండి. మాకు కనీసం జీతాలు పెంచమంటున్నాము, గ్రాట్యుటీ అమలు చేయమంటున్నాము. ఎందుకంటే మనకు నిత్యావసర సరుకుల ధరలు బాగా పెరగడం చేత మాకు వచ్చిన జీతం చాలీ చాలని జీతం అండి. మాకు వచ్చిన జీతంలోనే మేము ఆ జీతంలోనే ఇంటి అద్దె కట్టు, సెంటర్ అద్దె కట్టుకొని, సెంటర్కి వంట చేసుకొని, సెంటర్కి మదుపులు పెట్టుకొని మా ఇంటికి తీసుకెళ్ళవలసింది ఏమీ లేదండి. మేము ఫ్రీగా సర్వీస్ చేసినట్టుగా చేస్తున్నాము. ఎవరైనా సరే ఫస్ట్ బిల్లులు ఇచ్చి వంటలు చేయమంటారు, స్టేషనరీ ఇచ్చి పనులు చేయమంటారు, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే. మా డిపార్ట్మెంట్ అలా కాదండి. ఫస్ట్ మా చేతి మదుపులు పెట్టుకొని మా జీతంలోంది మిగతా ఎప్పుడో వాళ్ళకి దయాదాక్షి ఉంటే ఎప్పుడో ఇస్తారండి. అప్పటి వరకు కూడా మేము నెల నెల ప్రతి నెల కూడా అప్పులు చేసుకొని తినే పరిస్థితేనండి. మా జీతం చాలక ఇంకా నెల నెల ప్రతి అప్పులు చేసుకుని తినే పరిస్థితి మాది. ఆ వచ్చిన జీతం చాలక కనీసం రికార్డులు కూడా మేమే కొనుక్కోవాలి మా జీతంలోనే. మరి ఈ రోజు ఏడో రోజుకి వచ్చింది. ఇంతకు ఇప్పటికైనా సరే మన జగనన్న గారు ఈ అక్క చెల్లెమ్మల వైపు జాలి చూపిస్తారా లేకపోతే ఏం చేస్తారు? తెరమస మా సెంట్రల్ తాళాలు పగలకొట్టి, దొంగల్లాగా అర్ధరాత్రులు తాళాలు పగలకొట్టి సెంటర్లు ఓపెన్ చేయించి సచివాలయాలతో చేయిస్తాము, వీళ్ళతో చేయిస్తాము, వాళ్ళతో చేయిస్తాము.